ఒకప్పుడు పొలిటికల్ గా ఆయనది వీరగాథ. అధికారంలో ఉన్నప్పుడు అధినేత తర్వాత అధినేత అనేలా ఆయన హడావిడి ఉండేది. మరి ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయింది? అప్పట్లో తన మనసు నిండా నింపుకున్న మాజీ బాస్ ని టార్గెట్ చేస్తూ ఇప్పుడు మాటలు తూటాలు పేలుస్తున్న ఆ మాజీ ఎంపీ పొలిటికల్ గా ఏదైనా ఒక కొత్త టార్గెట్ పెట్టుకున్నారా ఏమో, పరిణామాలు చూస్తుంటే అలాగే కనిపిస్తున్నాయి. ఇంతకీ ఆమెవరు, ఏంటా కదా?
పొలిటికల్ గా విజయసాయి కొత్త లక్ష్యమేంటి? మరోసారి ఎంపీ కావాలనుకుంటున్నారా? జగన్ని అందుకే టార్గెట్ చేస్తున్నారా? బీజేపీ పెద్దల్ని దువ్వే ప్రయత్నం చేస్తున్నారా? జగన్ తర్వాత జగన్. ఒకప్పుడు వైసీపీలో విజయసాయి గురించి ఇలాంటి మాటలే వినిపించాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా అధికారం దక్కించుకున్నాకైనా పార్టీలో ఆయన హవా అలాగే ఉండేది. మరి ఆయన సేవలకి గుర్తింపుగానేమో రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కూడా దక్కింది. అంతేకాదు, ప్రత్యక్ష ఎన్నికల్లోనూ అదృష్టాన్ని పరీక్షించుకున్న సాయిరెడ్డి 2024 సాధారణ ఎన్నికల్లో నెల్లూరు ఎంపీ స్థానానికి వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. అయితే పార్టీలో కలిసొచ్చిన అదృష్టం ఇక్కడ కలిసి రాలేదు. అందుకే కూటమి గాలిలో ఓటమి మూటగట్టుకున్నారు. ఇక ఆ తర్వాత రాజకీయంగా ఆయన జాతకం పూర్తిగా మారిపోయిందని చెప్పాలి. సాధారణ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవం తర్వాత రాజకీయంగా విజయసాయికి గడ్డుకాలం మొదలైంది. పొలిటికల్ గా దాదాపు సైలెంట్ అయిపోయిన విజయసాయి అనూహ్యంగా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించి సంచలనం సృష్టించారు. జగన్తో చెప్పాకే ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పిన విజయసాయి తనతో పాటు ఇంకెంతమంది వెళ్లినా వైసీపీకి నష్టం ఉండదంటూ గతంలోనే చెప్పారు. కానీ లిక్కర్ స్కామ్పై విచారణకు కూటమి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయడం, విజయసాయిని అధికారులు విచారించడం పరిస్థితుల్లో మార్పును తీసుకొచ్చినట్టున్నాయి. సిట్ విచారణ తర్వాత సాయిరెడ్డి వ్యాఖ్యలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి.
మా యొక్క నాయకుడికి, అప్పట్లో నాయకుడికి చెప్పి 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 సాయిరెడ్డి ఒక వెన్నుపోటుదారుడవుతాడు, ఏ రోజైనా మీకు మీ యొక్క స్థానానికి ఆయన స్థానభ్రంశం చేస్తాడు అన్నటువంటిది ఆయనకి చెప్పి, నేనేదో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేశాను అన్నటువంటి అపవాదనంతా నా మీద మోపి ఈ యొక్క కోటరి ఆయన మనసును మార్చి నన్ను రెండవ స్థానం నుంచి, మీరు అనుకునే రెండవ స్థానం నుంచి స్లోగా తగ్గించుకుంటా నాకు ఇచ్చిన పదవులన్నింటినీ కట్ చేసుకుంటా వచ్చి నన్ను 2000 స్థానంలో నిలబెట్టింది.
సిట్ విచారణ ముగిగానే మీడియాతో మాట్లాడిన విజయసాయి మొదట రాజ్ కేసిరెడ్డితోనే మొదలుపెట్టి ఆ తర్వాత మిథున్ రెడ్డితో కలిపి జగన్మోహన్ రెడ్డి దాకా అందరినీ టార్గెట్ చేయడం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. ఆయన స్వరంలో తేడా కనిపిస్తోంది. రాజకీయాలు వదిలేశారని గతంలో చెప్పిన ఈ మాజీ ఎంపీ ఇప్పుడు మరొకసారి పొలిటికల్ గా యాక్టివ్ అయ్యే ప్రయత్నాలు చేస్తున్నారా అనే చర్చ జరుగుతోంది. ఇప్పుడు మాజీ సహచరుడు మిథున్ రెడ్డితో పాటు మాజీ బాస్ జగన్ని కూడా టార్గెట్ చేయడం వెనుక మతలబు అదే అన్న ముచ్చట వినిపిస్తోంది. మరోమారు రాజ్యసభ అవకాశం దక్కించుకోవాలనే ప్రయత్నంలో భాగంగానే విజయసాయి ఈ పంధాను ఎంచుకున్నారన్న వాదన తెరమీదకొచ్చింది.
నేను ఏ రోజు నాకు ఎంపీ స్థానం నేను అడగల, తిరిగి రావాలని నేను అనుకోలే. నేను వ్యవసాయం అని అంటే వ్యంగ్యంగా ముసలోడు వ్యవసాయం చేసుకుంటానన్నాడు, మళ్ళీ ఈ రాజకీయాలు ఏంది అని మీరే నేను రాజకీయాల్లో ఎంటర్ అయిపోయినట్టు రీఎంట్రీ అనని ఈ రకంగా రకరకాలైనటువంటి వ్యంగ్యాస్త్రాలన్నీ కూడా సంధిస్తూ ఉన్నారు. ఇది తప్పు. ఇప్పుడు మీరు వ్యాపార రంగంలో నేను ఏదైనా చేయొచ్చు. రాజకీయాల్లో రీఎంట్రీ కావాలి అని అంటే మీ యొక్క పర్మిషన్ కావాలనా? నా ఇష్టం. నేను కావాలంటే రీఎంట్రీ అవుతా, మీ పర్మిషన్ ఏం అక్కర్లేదే. నేను వ్యవసాయం నేను వదిలేసుకుంటా, నా ఇష్టం.
జగన్ని బూచిగా చూపడం ద్వారా బీజేపీ దగ్గర మార్కులు కొట్టేయాలన్నది విజయసాయి ఆలోచనగా రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. తాను ఎవ్వరినీ ఏ పదవి అడగలేదని, ఏ హామీని తీసుకోలేదని చెప్తున్న విజయసాయి ఏదైనా చేసే హక్కు తనకుందంటూ విమర్శలకి సమాధానమిస్తూ వస్తున్నారు. ఆ లెక్కన మరొకసారి ఆయన రాజ్యసభ సభ్యుడిగా మారినా కూడా ఆశ్చర్యపోకర్లేదు అన్న ముచ్చట కూడా వినిపిస్తోంది.
మీరు నన్ను ఎప్పుడు పొలిటికల్ రీఎంట్రీ అడుగుతారో ప్రజలు, పొలిటికల్గా మీరు ఎంట్రీ కాండి, రీఎంటర్ కాండి అని ప్రజలు కానీ అడిగితే నేను తప్పకుండా ఎంటర్ అవుతాను. నేను రాజ్యసభ పోటీలో లేను.
బీజేపీ పెద్దలతోనూ సత్సంబంధాలే కలిగిన విజయసాయి ప్రధాని మోదీ సైతం పేరు పెట్టి పిలిచేంత స్థాయి విజయసాయికి ఢిల్లీలో ఉంది. మరి ఆ పలుకుబడిని ఉపయోగించుకుని తన కొత్త లక్ష్యాన్ని చేరుకుంటారా? ఆ ప్రయత్నంలో విజయసాయి విజయం సాధిస్తారా అన్నదే ఇప్పుడు పొలిటికల్ సస్పెన్స్.